హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి.
నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మిషన్కి ఆయిల్ ఎలా వేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు మిషన్ ఆయిల్ ఎలా వేసుకోవాలో చూద్దాం. అలా హోల్స్ ఉన్నాయి కదండి, అక్కడ అలా డ్రాప్ వేసుకోవాలి.
అక్కడక్కడ కొంచెం హోల్స్ ఉన్నాయి కదండి, అక్కడ డ్రాప్స్ వేస్తాను.
ప్రతి దగ్గర అలా వేసుకోవాలి.
నేను డైలీ మిషన్ క్లీన్ చేసుకుంటానండి.
వేసుకున్న తర్వాత అక్కడ కూడా డ్రాప్ వేసుకుంటే కొంచెం మిషన్ కొంచెం ఫ్రీగా మూవ్ అవుతుంది, బాబిన్ పట్టేయకుండా ఉంటుందండి.
నీట్గా తుడిచేసి, తుడిచిన వీడియో మాత్రం మీకు చూపించలేదు, కొంచెం గ్యాప్ కొంచెం రావట్లేదని అంతా అక్కడంతా అలా వేసుకొని దాన్ని తీసేసి అక్కడ కూడా నేను డ్రాప్ వేసుకుంటానండి. ఇంకా కింద మనం తొక్కుతాం కదా, అక్కడ కూడా డ్రాప్ వేసుకుంటే మనం మోటార్ మీద తొక్కుతాం కానీ ఎప్పుడు గట్టిగా అవ్వదు.
ఇంకా వీలు ఉంది కదండి, మనం తొక్కుతాం కదా, అక్కడ వేసుకుంటే చక్రం అనేది అదే తిప్పే చక్రం అనేది గట్టిగా అవ్వకుండా ఫ్రీగా ఉంటుంది.
ఒకవేళ కరెంటు పోయినప్పుడు అలా తొక్కినప్పుడు కానీ గట్టిగా అవ్వదండి.
కరెంటు పోయినప్పుడు మనం తాడు వేసుకొని కుట్టుకునేదానికి కూడా మనకు కొంచెం బాగుంటుంది.
అలా అక్కడ మోటార్ మీద వేసుకున్నప్పుడు మాత్రం ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. అలా తిప్పితే లోపలికంతా ఆయిల్ అనేది స్ప్రెడ్ అవుతుంది.
డ్రాప్ వేసుకున్న తర్వాత ఆయిలింగ్ అంతా చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా తిప్పితే అంతా లోపలికి స్ప్రెడ్ అవుతుంది.
నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.
నా ఛానల్ కనుక మీకు